కార్తీక మాసంలో ఇంట్లో రోజు అభిషేకం చేసుకుని ఉండొచ్చా? కార్తీకంలో ఇంకా వీళ్ళు చాలా ప్రశ్నలు వేశారండి. ఎటువంటి దేవతామూర్తిని పెట్టుకుని అభిషేకం చేసుకోవాలి అని. ఇంట్లో మీకు శివ పంచాయతనాన్ని అర్చన చేసుకునే విధానం ఉంటే రోజు అభిషేకం చేస్తూ ఉంటారు. శివలింగం ఇంట్లో ఉంచుకోవచ్చా, అర్చన చేయొచ్చా అనేది చాలామందికి ఒక విధమైనటువంటి మానసికమైన శంక. ఆ శంక అనేది ఎందుకు పుట్టిందంటే ఆచార వ్యవహారాల్లో తేడా వచ్చాక సహజంగా ఇటువంటివన్నీ ప్రారంభమైనాయి. పురాణం చదివినప్పుడు పురాణంలో ప్రతివాడిని కూడా శివలింగానికి అభిషేకం చేసుకోమని చెప్పి చెప్తూ ఉంటారు అందులో. ఇక మనకి ఇంట్లో శివుడి లింగం పర్మనెంట్గా పెట్టుకోవడం, దానికి అర్చన చేసుకోవడం, అభిషేకం చేసుకోవడం, దాని మీద అభిప్రాయం భేదం ఉందనుకోండి చాలా తప్పది. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇంట్లో శివలింగాన్ని పెట్టుకుని అభిషేకం చేసుకోవచ్చు. మంత్రాలు రాకపోతే ఒక బ్రాహ్మణుని వచ్చి అభిషేకం చెప్తూ ఉండవయ్యా మేము చేసుకుంటామని చెప్పి చేసుకోవచ్చు. ఇక్కడ ఈ కార్తీక మాసానికి వచ్చేసరికి పార్థివలింగం అని చెప్పి పుట్టమట్టితో చేస్తారు. పుట్టమట్టితో లింగం చేసి దానికి అభిషేకం. మీరు కార్తీక మాసంలో ఇంట్లోనే కనుక హో అభిషేకాలు చేసుకోవాలి అనేటువంటి కోరిక కనుక ఉంటే మీరు నిత్యం ఈ యొక్క అభిషేకాన్ని పుట్టమట్టితో లింగం తయారు చేసుకుని అభిషేకం చేసుకుని ఆ పుట్టమట్టిని మళ్ళీ తులసి కోటలో వేసేస్తారు, అందులో కరిగిపోతుంది అన్నమాట. మనం వినాయకుడు నిమజ్జనం చేసినట్టు ఇక్కడ ఏ రోజు లింగాన్ని ఆ రోజు అందులో వేసేస్తూ ఉంటారు. లేదంటే ఇంట్లో తులసి చెట్లో వేసుకునే అవకాశం లేదు అనుకుంటే కనుక తీసుకెళ్ళి నదిలో కలిపేయడం. ఆ విధమైనటువంటి ఏర్పాటుతో సరే కార్తీక మాసం ఇంట్లో చేసుకోవచ్చు. హరిహరులు ఇద్దరిని కూడా అర్చిస్తే ఇంకా విశేషం. అమ్మవారికి అర్చన చేయాలి, శివుడికి అర్చన చేయాలి, శ్రీ మహావిష్ణువు కూడా అర్చన చేయాలి. సత్యస్వామి యొక్క రూపంగా, సత్యదేవుడి యొక్క రూపంతో ఆ స్వామిని కూడా అర్చన చేస్తే ఇంకా విశేషంగా ఉంటుంది, మంచి ఫలితాలు పొందొచ్చు. లేదు నర్మద బాణం, సాలిగ్రామం, గండకీ నదిలో దొరికేటువంటి సాలిగ్రామం, ఈ రెండింటిని కూడా పెట్టుకుని రోజు అభిషేకం చేసుకుంటే చాలా ఉత్తమమైంది. ఈశ్వరార్చనకి అవధులు పరిధులు ఏమీ లేవు, భక్తితో చేయడమే ప్రధానం. అది గమనించుకుని ఆచరించి అనుష్ఠించి మీరందరూ కూడా సత్ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి.